Hi friends, welcome back to Harsha Hari videos. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ అయితే చాలా రోజులకు తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంట్లో స్వాములకు భిక్ష పెట్టాము. భిక్ష అయితే చాలా బాగా అయిపోయింది. స్వాములకు వంట కూడా పన్నెండున్నర లోపలే చేయాలని ఒక టాస్క్లా అనిపించింది. అందరికీ కావాల్సిన స్వాములకు భిక్ష మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. భిక్ష మాత్రం పప్పు, ఆలుగడ్డ, రైస్, సాంబార్, పెరుగు, సేమియా పాయసం, బజ్జీలు ఇవన్నీ నేను మళ్ళీ మా ఇంటికి వచ్చిన బంధువులు అందరం కలిసి చేసాము. ఇల్లు అయితే చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. స్వాములు అయితే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అయ్యారు. కానీ భిక్ష మాత్రం చాలా ప్రశాంతంగా అయింది ఫ్రెండ్స్.
ప్రదక్షిణ చేసి ఓవర్ స్వామి దర్శించుకుని బయటకు వచ్చాము. అసలు అయ్యప్ప స్వామి హిందూ కదా, మరి స్వాములందరూ ఎందుకు మసీదులో
స్వాముల భిక్ష అయితే పూర్తయింది ఫ్రెండ్స్. Okay, bye friends.